కావలి పట్టణంలోని అరుంధతిపాలెంకి చెందిన గౌడు పేరు మహేష్ 14 సంవత్సరాల వ్యక్తి నా కొడుకు ఈ నెల 11వ తేదీ సాయంత్రం 7 గంటల సమయం నుంచి కనపడడం లేదని, కావలి మొత్తం గాలించామని, ఎవరికైనా మా బిడ్డ ఆచూకీ తెలిస్తే మా అడ్రస్కు తెలపగలరని కావలి అరుంధతిపాలెంకు చెందిన తల్లిదండ్రులు గౌడు పేరు చిన్నయ్య, శిరీష కన్నీరు మున్నీరై ప్రార్థించారు. సోమవారం పట్టణంలోని జర్నలిస్టు క్లబ్ నందు వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, మా కొడుకు 14 సంవత్సరాలు గల గౌడు పేరు మహేష్ కావలిపట్నంలోని కాకతీయ హైస్కూల్ నందు 9వ తరగతి చదువుతున్నాడని, అయితే ఈ నెల 11వ తేదీ నుంచి కనపడడం లేదని, కావలిపట్నం మొత్తం సందు గొంతులను కుటుంబ సభ్యులందరం కలిసి వెతికామని, కానీ కనపడలేదని తల్లిదండ్రులు చిన్నయ్య, శిరీష వాపోయారు. ఆచూకీ తెలిసిన వారు కింది నంబర్లకు తెలపవలసిందిగా కోరారు. 8220661333, 630538567 నంబర్లకు తెలపాలని అభ్యర్థించారు.
మా అబ్బాయి మా అక్క కొడుకు 11వ తారీఖు సాయంత్రం 7 గంటలకు తప్పిపోయిండు. ఇట్లా సాయంత్రం 8 గంటలకి 9 గంటలకి ఆ టైంలో మేము అంతా గల్లీ గల్లీ ఎతికాము. కానీ ఎక్కడ మాకు ఏ గల్లీలో కూడా అవుపించలేదు. అట్లా అని మేము ఎక్కడ విడిచిపెట్టకుండా కూడా ఎతికాము, కానీ ఎక్కడ మాకు కనిపించలేదు. ఇంట్లో కూడా ఏ గొడవ ఏం జరగలేదు. కానీ ఏంటంటే ఆ అబ్బాయి స్కూల్కి పోకుండా వాళ్ళమ్మ ఎక్కడైతే అడుగుద్దని ఆ భయంతో బయటకు వెళ్ళిపోయిండు. ప్లీజ్ ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎక్కడైనా సరే కనిపించినా మాకు దయచేసి మా నెంబర్కి మేము చెప్తాం అడ్రస్కి, ఆ అడ్రస్కి మాకు కాల్ చేయండి. ఇదిగో ఈ అబ్బాయి 9th class చదువుతుండు, కాకతీయ స్కూల్లో చదువుతుండండి. ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎక్కడైనా సరే కనిపించినా కూడా మేము చెప్పే నెంబర్కి మా అడ్రస్కి ఫోన్ చేయండి దయచేసి.
ఏం పేరమ్మా అబ్బాయి?
మహేష్,
చెప్పు, మీ అడ్రస్ చెప్పు,
కావలి అరుంధతివాడ బస్ స్టాండ్ వెనక, ఆర్టీసీ బస్ స్టాండ్ వెనక.
నెంబర్ చెప్పు.
వాళ్ళు చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ ఇంకా ప్రయత్నించమని మేము చాలా ప్రార్థించుకుంటున్నామండి. ఈ నెంబర్కి, మేము చెప్పే నెంబర్కి మీరు కాల్ చేయండి. ఏది మూడా 822066133 ఆ నెంబర్కి కాల్ చేయండి. మేము చెప్పిన అడ్రస్కి కూడా దయచేసి ఈ అబ్బాయి కనిపిస్తే ఫోన్ చేయమని నేను ప్రార్థించుకుంటున్నాను. సహాయం కోసం చాలా దిక్కులు ఎతికామండి మేము. ఎక్కడ ఇవాళకి 6 రోజులైంది, వారం అయింది ఈ అబ్బాయి కనిపించక. ప్రతి గల్లీలో ఎతికాము, ప్రతి ఏరియాలో ఎతికాము, ఎక్కడ మాకు కనిపించలేదండి. దయచేసి ఈ అబ్బాయి ఎక్కడ కనిపించినా కూడా ఎవరికైనా సరే ఈ అబ్బాయి కనిపించిన యెడల తండ్రి మాకు కాల్ చేయమని, నేను చెప్పిన అడ్రస్కి కూడా మాకు అడ్రస్ కూడా ఫోన్ చేయమని. మేము ఉండే అడ్రస్ అండి అరుంధతి వాడ, కావల్లో మేము ఉంటాము. అరుంధతి వాడ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనక మేము ఉన్నాము. ప్లీజ్ దయచేసి మీరు ఫోన్ చేసినా కూడా మేము అక్కడికైనా వస్తామండి. ఈ నెంబర్కి, నేను చెప్పిన నెంబర్కి మాత్రం కాల్ చేయమని ప్రార్థించుకుంటున్నాను నేను.